డెవలప్మెంట్ అయింది అంటే మన టీడీపీ హయాంలోనే డెవలప్మెంట్ అయింది. ఏ ఊరుకు పోయినా, ఏ పల్లెకి పోయినా, ఏ ఏ టౌన్కు పోయినా, ఎక్కడ పోయినా కూడా ఈ ఈ వాటర్ ప్లాంట్ ఎవరు పెట్టారు, లేకపోతే ఈ ఈ రోడ్డు సీసీ రోడ్డు ఎవరు వేశారు, లేకపోతే పెద్ద వాటర్ ట్యాంక్ ఎవరు కట్టారు, పొలాలకి నీళ్ళు ఎలా వచ్చినాయి, ప్రాజెక్టులు ముందుకెళ్ళి అని అడిగితే మొత్తం టీడీపీ గవర్నమెంటే చేసిందని చెప్తా ఉన్నారు. ఒక్కటి ఒక్కటి లేదు. ఐదేళ్లలో పట్టాలు ఇచ్చారు. ఇది మెట్ట ప్రాంతం అని తెలుసు అందరికీ. అయినా కూడా కనీసం నీటి సమస్య మీద దృష్టి పెట్టకుండా ఐదేళ్లు కాలం గడిపేశారు. నా ప్రత్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉన్నారు ఇక్కడ, ఆ ఇన్ఛార్జిగా, వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. కనీసం ఆయనకి కనపడలేదు, నీటి సమస్య కనపడలేదు. ఐదేళ్లు కనీసం ఎనిమిది మండలాల్లో దాదాపుగా నాలుగు వందల గ్రామాల్లో ఒక్క వాటర్ ప్లాంట్ పెట్టాలన్న ఆలోచన కూడా వీళ్ళకి కలగలేదు. అంటే ఎవరి కోసం ఈ గవర్నమెంట్, ఎవరి కోసం ఎమ్మెల్యే పనిచేస్తున్నారు, ఎవరి కోసం ఇక్కడ ఎంపీలు పనిచేస్తున్నారు? కనీసం తాగునీరు కూడా ఇవ్వలేకపోతే కొన్ని గ్రామాల్లో దారుణమైన పరిస్థితి ఉంది. ఎండాకాలం తాగునీరు కూడా ఇవ్వలేకపోతే ఈ రోజున మనం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయితే మనం ఎక్కడ పోతున్నాం? ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఒక్కసారి ఆలోచించాలి మీరు. ఇంకా మారాలి మనం. మన ఉదయగిరి నియోజకవర్గాన్ని మన జీవితాలు మార్చుకోవాలంటే చేంజ్ అవి చేసి తీరాలి, మార్పు చేసి తీరాలి. ఇరవై ఇరవై నాలుగు ముందు, ఇరవై ఇరవై నాలుగు తర్వాత అన్నట్టుగా మార్చి తీరండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వండి, నాకు అవకాశం ఇవ్వండి. ఐదేళ్లు ఏమి ఆశించి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం కాదు మేము. సర్వీస్ ద్వారా కొంత మా చేతనైనంత ఫ్యామిలీ ఫండ్స్ అయితే సర్వీస్ చేసుకుంటూ రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. ఐదేళ్లలో మేము అనుకున్నది చేసి తీరుతాం. దాదాపుగా ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి కుటుంబం కూడా సమస్యల్లో సమస్యల వలయంలో ఉంది. ఏ కుటుంబం అడిగినా, ఏ కుటుంబాన్ని కదిలించినా కూడా ఉద్యోగం అంటారు, లేకపోతే హెల్త్ ప్రాబ్లం ఉంది, రకరకాల ప్రాబ్లమ్స్ తోటే వాళ్ళకి సరిగా ఉండడానికి ఇల్లు లేదు. ఒకే రూములో దాదాపుగా పది పదిహేను మంది ఉన్న సందర్భం. ఉదయగిరిలో అయితే కొన్ని మన మైనారిటీ సోదరుల కాలనీలు అయితే దారుణమైన పరిస్థితి. ఒక చిన్న ఇంట్లో దాదాపుగా పన్నెండు మంది ఉన్నది కూడా చూశాను నేను. మనం మారాలి. ప్రశ్నించే వ్యవహారం, మన ప్రశ్నించే తత్వం మీకు పెరగాలి. రేపు పొద్దున మేమైనా, నేను ఎమ్మెల్యే గెలిచినా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిచినా మీరు ప్రశ్నిస్తూనే ఉండాలి. మీరు ప్రశ్నించి పోరాడితే తప్పితే ఏ సమస్య పరిష్కారం రాదమ్మా. ఎవరైనా సరే ఐదేళ్ల తర్వాత మేము ఐదేళ్ల తర్వాత మేము పని చేయకపోయినా కూడా మమ్మల్ని మార్చేసేయండి. ఐదేళ్ల తర్వాత మొహమాటమే లేదు. మీరు మార్చి తీరితేనే, ప్రశ్నిస్తేనే మన డెవలప్మెంట్ జరుగుతూ ఉంది, మన డెవలప్మెంట్ అవుతుంది. లేకపోతే మన జీవితాలు మారవు, మన పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోతుంది. మనమంతా మీ మీతో కలిపి నేను కూడా ఫ్లోరైడ్ నీళ్లు తాగిన ఉన్నాయి, ఇక్కడ బావుల్లో నీళ్లు తాగిన ఉన్నాయి. మనకు ఎలాగో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మనకు ఫుల్ టైం లైఫ్ ఎవరికి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. కనీసం పిల్లల భవిష్యత్తు అన్నా, ఇప్పుడు ఎత్తుకున్న చిన్న పిల్ల, చిన్న బా బాబీ బేబీ పరిస్థితి అయినా ఆలోచించండి. కనీసం వారికైనా కూడా మంచినీరు ఇచ్చే బాధ్యత మన మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. అది మొత్తం గాలికి వదిలేశారు కంప్లీట్గా కూడా.
ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాపాన పోలేదు ఉదయగిరి నియోజకవర్గంలో. ఒక హాఫ్ కిలోమీటర్ రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఏ డెవలప్మెంట్ చేశారో అర్థం అవటం లేదు. దాదాపుగా పన్నెండు పదమూడు లక్షల కోట్ల అప్పులు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఏం చేశారో ఆ డబ్బులు అర్థం కావటం లేదు. కనీసం నాలుగు బల్బులు ఇప్పుడు ఈ ఇదే రోడ్డులో ఇదే రోడ్డులో నాలుగు బల్బులు వేసే దిక్కు లేదు, చీకటిగా ఉంది, నాలుగు బల్బులు వేసే దిక్కు లేదు. అలాగే ఎన్నో కాలనీల్లో కనీసం పదివేలు ఖర్చు పెట్టి నాలుగు బల్బులు నేను ఎన్నో చేస్తున్నాను. నాలుగు బల్బులు కానీ నాలుగు స్తంభాలు కానీ ఎక్కువేం కాదు, పదివేలే అవి ఖర్చు పెట్టి అవి కూడా ఖర్చు పెట్టి చేయలేని పరిస్థితి. పంచాయతీల్లో నిధులు లేవు, అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. కేవలం ఒకటో రెండో సంక్షేమ పథకాలు ఇస్తా ఉంటున్నారు. ఎవరు సంక్షేమ పథకాలు ఎవరు మొదలు పెట్టారు? స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మూడు అప్పుడు ఆ రోజున పింఛను మొదలు పెట్టారు. తర్వాత బాబు గారు రెండు వేలకి తీసుకెళ్లారు. అప్పుడున్న రూపాయి విలువను బట్టి పెంచుకుంటా వచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా కొత్తగా కనిపెట్టారు అసలు సంక్షేమ పథకాలు? ఎప్పటి నుంచి పథకాలు అకౌంట్లో డబ్బులు వేస్తున్నాము, మాకు ఓటేసేస్తారని ధీమాతో ఉన్నారు. మీరు ఈసారి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే రేపు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డాక మనకు సూపర్ సిక్స్ పథకాలు రాబోతా ఉన్నాయి. సూపర్ సిక్స్ అని బాబు గారు ప్రతి కుటుంబం గురించి ఆలోచించి ఆడపడుచులకు సపోర్టుగా, పెద్దవారికి సపోర్టుగా, కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో సూపర్ సిక్స్ పథకాలు పెట్టడం జరిగింది. పింఛను వచ్చే మూడు వేలు మూడు వేలు పింఛను వచ్చేవారు ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే రేపు జూలై ఒకటో తేదీన ఏడు వేలు మీ అకౌంట్లో పోవడం జరుగుతూ ఉంది. జూలై ఒకటి తర్వాత దాదాపుగా నాలుగు వేల రూపాయలు ఒక ఒక నెలకి నాలుగు వేల రూపాయలు పింఛను రావడం జరుగుతూ ఉంది. పెద్దలందరూ గమనించాలి. అలాగే అలాగే పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పోవడం జరుగుతూ ఉంది. ఏ రోజున లేదు అది. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా మీ ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు సరిపోతాయి. చిన్న కుటుంబాలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆడపడుచులు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తే వాళ్ళకి టికెట్ లేదు. అలాగే ఆర్టీసీ బస్సు సౌకర్యం పెంచే విధంగా నేను బాధ్యత తీసుకుంటాను. ఉదయగిరి నియోజకవర్గంలో బస్సులు లేకపోతే ఎక్కడికి పోతాం? బస్సులు బస్సులు వచ్చే మార్గం నేను చేస్తాను. బస్సు లేదు, ఎవరు జరుగుతారు? బస్సు లేదు, ఆటోల్లో పోవాలి, ఆటోల్లో పోవాలి. ముఖ్యంగా రోడ్డు కూడా తీసుకుపోయారు. అది ఒకటే మనం స్పష్టంగా ఆలోచించాలి. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గం మనం జమ్మలపాలెం నుంచి మొదలు పెడితే సీతారాంపురం దాకా వెళ్ళాలంటే నూట పది కిలోమీటర్లు ఉంది. మన పెద్ద నియోజకవర్గం, జియోగ్రఫికల్ గా పెద్ద నియోజకవర్గం. మనకు ఖచ్చితంగా బస్సు సౌకర్యం ఉండి తీరాలి. నేను దాని మీద పోరాటమే చేస్తాను. నెక్స్ట్ ఐదేళ్లలో బస్సులు వచ్చేటట్టు నేను చేస్తాను. బస్సులు ఉండాల్సిన అవసరం ఉంది ఇక్కడ. అలాగే స్కూళ్ళు మనకు దగ్గరలో ఉన్న స్కూల్ తీసుకెళ్లి ఎక్కడో పెట్టారు. స్కూల్ తీసుకెళ్లి ఆ స్కూల్కి ఆ స్కూల్కి పిల్లల్ని పంపించాలంటే ఎవరిస్తారు డబ్బులు?
ఎవరిస్తారు డబ్బులు? పెట్రోల్ ఖర్చు ఎవరు పెడతారు? ఎవరు పెడతారు పెట్రోల్ ఖర్చు? అదే కుటుంబం మీద భారం పడతా ఉంది. మళ్ళా దగ్గర ఉన్న స్కూల్ని తీసుకెళ్లి ఎక్కడో కలిపేశారు. ఒక ఆమె అడుగుతా ఉంది ఒక చోట పోయినప్పుడు, సార్ మాకు ఇక్కడ ఈ ఊర్లోనే స్కూల్ ఉండేది సార్, దాన్ని తీసుకెళ్లి వింజమూరులో పెట్టారు, ఆరేడు కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుందంటే నేను చెప్పా, అమ్మ ఇంకోసారి నువ్వు ఫ్యాన్ గుర్తుకి ఓటేయి, రేపు మొత్తం తీసుకెళ్లి వింజమూరులో పెడతారు స్కూల్ అని చెప్పాను. సో క్లియర్గా అదే అర్థమైంది. సో అదొకటి ఆలోచన చేయాలి మనం. అలాగే బీసీ సోదరులందరికీ కూడా యాభై యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా పింఛన్ రాబోతా ఉంది. ముప్పై మూడు వేల నాలుగు వేల రూపాయల పింఛన్ వస్తూ ఉంది. అలాగే బీసీ సప్లై బీసీ సోదరులకి అండగా ఉన్నది మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ. ఏదో కబుర్లు చెప్తా ఉన్నారు, ఇప్పుడు సోదరులకి అండగా ఉన్నది తెలుగుదేశం పార్టీ. బీసీ రక్షణ చట్టం తీసుకొస్తా ఉన్నారు. అలాగే పెద్ద చంద్రబాబు గారు పూర్ టు రిచ్ అని చెప్పి ప్రతి కుటుంబం ఆదాయం రెట్టింపు అవ్వాలని చెప్పి ఒక ఒక నిర్దిష్ట లక్ష్యంతో ఐదేళ్లలో ఆయన పథకాలను ఆయన ప్రణాళికలు వేసుకుంటా ఉన్నారు. ఆయన సంపద సృష్టిస్తా ఉన్నాడు. నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మారుస్తున్నారు, నెక్స్ట్ గవర్నమెంట్ వస్తూ ఉంది. ఆ సంపద అంతా ఖర్చు పెట్టి అది కాకుండా సంపద క్రియేట్ చేయకుండా సంపద ఏమి పుట్టించకుండా అప్పులు చేసి మొత్తం మళ్ళీ మనకి ఇచ్చిపోతా ఉన్నారు. సో ఈ ఈ విధంగా జరుగుతూ ఉంది. అదే ఆ విధి రాకుండా మనం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి మనం మనం తెలుగుదేశం మన పార్టీని సపోర్ట్ చేసుకొని ఈ టర్మ్ అని కాకుండా నెక్స్ట్ టర్మ్ కూడా మన బాధ్యతగా చేసుకొని ముందుకెళ్తే తప్పితే ఈ రోజున ఒకసారి ఆలోచించండి మీరు, క్యాపిటల్ అమరావతి కానీ కంప్లీట్ అయ్యి ఉంటే లక్షల మందికి ఉద్యోగాలు వచ్చిండేవి. దాన్ని మొత్తం గాలికి వదిలి నాశనం చేసి పెట్టారు మొత్తం అంతా అమరావతిని. లక్షల మందికి ఉద్యోగాలు వచ్చిండేవి. అలాగే రేపు పొద్దున రాబో తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డాక నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు లోకేష్ బాబు యువగళం నిధి కింద మూడు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగికి, అమ్మాయికైనా అబ్బాయికైనా చదువుకున్న వాళ్ళకి ఎవరికైనా కూడా నిరుద్యోగులైతే మూడు వేల రూపాయలు ఇచ్చి వారికి ఉద్యోగం వచ్చేలాగా నేను వారికి వారికి ఉద్యోగం వచ్చేలాగా నేను బాధ్యత తీసుకుంటాను. పరిశ్రమలు తీసుకొస్తాం ఉదయగిరి నియోజకవర్గంలో. ఇన్ని రోజులు తాగునీరు సాగునీరు సమస్య చెప్పి దాంతో మనం కాలయాపన చేశాము. ఇక ముందు మనం పరిశ్రమలు ఎలా తెచ్చుకోవాలి, నీటితో సంబంధం లేకుండా పరిశ్రమలు పెట్టచ్చు. ఇక్కడ పరిశ్రమలు ఎలా తెచ్చుకోవాలి, ఉద్యోగాలు ఎలా క్రియేట్ చేయాలనేది ఆలోచన చేసుకుందాం, ముందుకు పోదాం. నేను ఒక్కడిని అనుకుంటే కాదు ఇది, అందరం తలా చేసి ముందుకు పోదాం, కష్టపడదాం. ఐదేళ్లు మన పిల్లల భవిష్యత్తు కోసం అందరం కష్టపడదాం. మీ ఇంటికి మీరు మీరు నాకు అండగా ఉండండి. ఈ రెండు ఈ రెండు వారాలు ఆలోచించి రెండు వారాలు మీకు వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు కానీ అందరికీ చెప్పి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేసి నాకు అండగా ఉండండి. తర్వాత ఐదేళ్లు మీ కుటుంబానికి అండగా ఉంటాను. మీకు కష్టం వచ్చినప్పుడు నేను పరిగెడతాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.